ప్రభుత్వం బాబా జయంతి వేడుకలను రాష్ట్ర పండుగగా ప్రకటించిన సందర్భంగా పుట్టపర్తిలో పన్నెండు కోట్లతో విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో సత్యసాయి బాబా శత జయంతి వేడుకలకు తరలివచ్చే సత్యసాయి భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా వెస్ట్ గేట్ నుండి వడ్డీవంక వరకు ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షలతో రోడ్డు మరమ్మతు పనులకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి నాలుగు లైన్ల రోడ్డు మరమ్మతు పనులకు రెండు కోట్ల రూపాయలతో భూమి పూజ కార్యక్రమం చేపట్టారు. పుట్టపర్తి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి హాస్పిటల్ వరకు ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్లతో రోడ్డు మరమ్మతులు, బ్రాహ్మణపల్లి రోడ్డుకు ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లతో మరమ్మతు పనులకు శ్రీకారం చుట్టారు.
బయలుదేరి ఇక్కడ నుండి సాయంత్రం.
సరే వచ్చిందా?
ఇందులో భాగంగా అందరూ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వెస్ట్ గేట్ రోడ్డు, దానికి దాదాపు ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా కొత్త చెరువు రోడ్డు మొన్న మీరందరూ చూసారు, దానికోసం వైడనింగ్కి అన్ని సిద్ధం చేయడం జరిగింది. దానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కొత్త చెరువు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్కిల్ దాకా జరుగుతుంది రోడ్డు. ఇంకా పుట్టపర్తికి వచ్చేసి పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుంచి టీ జంక్షన్ వరకు రెండు కోట్ల రూపాయల వరకు వర్క్స్ జరుగుతాయండి. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి హాస్పిటల్ వరకు ఉన్న రోడ్డు ఒకటి పాయింట్ ఏడు ఒక కోట్లతో రోడ్డు జరుగుతుందండి. ఇంకా బ్రాహ్మణపల్లి రోడ్డు అక్కడ కూడా ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలతో రోడ్డు వేయడం జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న రోడ్లు ఊర్లో వచ్చేసి అన్ని పదమూడు వర్క్స్ జరుగుతాయండి. దాంట్లో భాగంగా ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలతో వేరియస్ ఊర్లో చాలా చిన్న చిన్న రోడ్లు అన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. స్వామివారి స్వామివారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా పుట్టపర్తి రూపురేఖలే మార్చాలి అనే ఉద్దేశంతో చాలా వరకు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఇవాళ దాదాపు పన్నెండు కోట్ల వరకు ఉన్న రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా పీపీఆర్ పెట్టొచ్చామండి నూట ఐదు కోట్లకి. అందులో భాగంగా ఎంతవరకు శాంక్షన్ అవుతుందో మనకు తెలియదు, త్వరలోనే అది రిలీజ్ చేస్తామని చెప్పారు. అది వచ్చాక మిగతా వరకు స్ట్రీట్ లైటింగ్స్ కానివ్వండి, మిగతావన్నీ కూడా పూర్తి చేసి స్వామివారి బర్త్డే శత జయంతి ఉత్సవాల సమయానికి.